Hi friends, welcome to Raitu Natural. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అయితే మర్చిపోకండి. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు అమ్మేటివి ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight six eight seven zero eight two five అండి. ఒక రైతుకు అయితే ఒక యాభై నుంచి వెళ్ళి ఎనభై గొర్రెల దాకా కావాలని చెప్పేసి అయితే ఫోన్ చేస్తున్నాడు. మీ దగ్గరలో ఎవరి దగ్గరనైనా గొర్రెలు ఉండేది ఉంటే కంపల్సరీ మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. వాట్సాప్ చేసే ముందు ఒక రెండు లేదా మూడు నిమిషాలు వీడియో అడ్డంగా తీసి క్లారిటీగా వచ్చేటట్టు మాకు వాట్సాప్ చేయండి. ఈ మొత్తం నా ఫామ్లో అయితే మేక పిల్లలు మేకలు అయితే ఈనినాయి ఫ్రెండ్స్. మొత్తం నాలుగు మేకలు ఈయన ఈయననే ఒక మేక వచ్చేసి రెండు పిల్లలు వేసింది, ఒక మేక మూడు మేకలు ఒక్కొక్క పిల్ల వేసింది. మొత్తం ఐదు నాలుగు మేకలు అయితే ఈయనయి చూడండి ఫస్ట్.